Hello hi, welcome to Johancy YouTube channel. ఏంటి ఈ పార్సల్ కవర్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా బ్రదర్ మ్యారేజ్ ఉంది ఎల్లుండి. సో దానికోసం మా పాపకి లంగా జాకెట్ అనేది ఆర్డర్ పెట్టాను అనమాట. జాకెట్ సేమ్ కలర్ శారీ నా దగ్గర ఉంది. సో ఆ రెండు పేరప్ చేసేసి మదర్ అండ్ డాటర్ కాంబో వేసుకుందామని ప్లాన్ చేశాను. సో అది ఆర్డర్ పెట్టాను. ఎలా వస్తుందా ఏంటా ఫినిషింగ్, తర్వాత స్టిచ్చింగ్, సైజు, ఫిట్టింగ్ అవన్నీ ఎలా ఉంటుందా ఏంటని రిటర్న్ చాలా టెన్షన్ పడ్డాను. కానీ నిన్నే ఇది వచ్చింది నాకు. ఎంత బాగుందంటే నిజంగా ఫినిషింగ్ సూపర్ ఉంది, ఫిట్టింగ్, సైజ్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మా పాప ఫోటో లాస్ట్లో పెడతాను చూడండి, లాస్ట్ వరకు చాలా చాలా బాగుందనమాట. నేను కస్టమైజ్ చేపిద్దాము లంగా జాకెట్ అనుకున్నాను, కానీ పాప చిన్న పాప, ఎదిగే అమ్మాయి, అంత అమౌంట్ పెట్టి మనం కస్టమైజ్ చేసి అంత ఇష్టంగా కుట్టించుకున్న తర్వాత అమ్మాయి ఎదుగుతూ ఉన్నప్పుడు అది సెట్ అవ్వదు కదా, సరిపోదు, మళ్ళీ ఎవరికైనా ఇవ్వడము లేదా అదే దాచిపెట్టుకోవడము, సో మనీ అనేది కొంచెం లాస్ అవుతుందని నాకు అనిపించింది. అందుకనే చీప్ అండ్ బెస్ట్గా క్వాలిటీ బాగుండి మంచిగా ఉన్నది నాకు నా రేంజ్లో వస్తే బాగుంటుంది అని అనుకున్నాను. సేమ్ నాకు అలాగే దొరికింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అసలు డ్రెస్ ఇప్పను అని చెప్పేసి గోల పెట్టింది మా పాప. లైనింగ్ కానీ చాలా చాలా బాగుంది గైస్. ఎదిగే పిల్లలకి మనం వేలు వేలు పెట్టి కుట్టించి తర్వాత అవి సరిపోక పిల్లలకి మనం చాలా బాధపడుతాం, మరి ఎంత డబ్బులు పెట్టి మనం కుట్టించామే, పాప పిల్లలకి సరిపోలేదు, పాపకు సరిపోలేదు అని. సో ఇది మనం ఒక చీప్గా చీప్ అండ్ బెస్ట్గా మనం తీసుకున్నాం అనుకో, వేసి వేసిన రోజులు వేస్తాము, అది పాడైపోయిన తర్వాత తీసుకెళ్ళి పక్కన పెట్టడము లేకపోతే ఏదో విధంగా మనమైతే యూజ్ చేస్తాం కదా. సో అదే అనమాట నా ఆలోచన. అందుకని నేను మీ ఫ్లిప్కార్ట్లో అనేది తీసుకున్నాను. చాలా బాగుంది, సూపర్ ఉంది. చూడండి ఇప్పుడు మా అమ్మాయి ఎంత క్యూట్గా ఉంది కదా, బంగారు.